జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రేపు రాబోయే పదకొండవ తారీఖున ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికల్లో మన బాయికూనారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఏనిక శ్వేత సర్పంచ్ అభ్యర్థిగా ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడున్న స్థానిక కూనవరం ప్రజలందరూ కూడా ఏనిక శ్వేత గారి యొక్క ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ, అదేవిధంగా పదహారు వార్డులు కూడా సిపిఐ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించాలని కాంగ్రెస్ పార్టీగా మేము విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా ఈ గ్రామ పంచాయతీలో ఏనిక శ్వేత గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి మన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి పాయం వెంకటేశ్వర్ల గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్య మంత్రివర్యులు అయినటువంటి అనుముల రేవంత్ రెడ్డి గారికి కూడా గిఫ్ట్గా అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా, అదేవిధంగా మండల నాయకులుగా ఇక్కడ మేము అభ్యర్థించుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్ల గారి నాయకత్వం. జై కాంగ్రెస్!